కొంచెం వెనపడిగా.
ఓకేనా? ఈరోజు తెలంగాణ రాష్ట్ర బంధు పిలుపులో భాగంగానే నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలనే యొక్క పిలుపులో భాగంగానే సిపిఎం పార్టీ బూర్గంపాడు మండల కమిటీ ఈ కార్యక్రమంలో పాల్గొంది. నిరసన తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. వాస్తవానికి బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం ఎవరు ఆపుతున్నారని స్పష్టంగా ప్రజలకి అర్థమయ్యే విధంగా ఇవాళ ఉండాలి. ఆ రకంగా రాజకీయ పార్టీలు మొత్తం కూడా ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు. వాస్తవానికి ఇవాళ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం దీన్ని అడ్డుకుంది. ఇది అందరికీ తెలుసు, చిన్న పిల్లగాడి దగ్గర నుంచి కూడా తెలుసు. కానీ అయినా బీజేపీ ప్రభుత్వం మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో మేము మద్దతు ఇస్తామని చెబుతున్నారంటే దీన్ని ఎంత అబద్ధమో ఒకసారి ఆలోచించండి. అసెంబ్లీలోనేమో తీర్మానం చేయడానికేమో వాళ్ళు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు తీర్మానం చేయడానికేమో ఒప్పుకున్నారు, తీర్మానం చేసే దాంట్లో సంతకం పెట్టారు. కానీ కేంద్రంలో ఉన్న ఎనిమిది మంది పార్లమెంటు సభ్యులేమో అక్కడ అడ్డుకుంటున్నారు. అక్కడ బీజేపీ ప్రభుత్వం అధికారంలో కేంద్రంలో ఉంది కాబట్టి పార్లమెంటులో రిజర్వేషన్ అనేది బీసీలకి నలభై రెండు శాతం రానియకుండా అడ్డుకోవడం అనేది ఎవరైనా పక్కాగా బీజేపీ ప్రభుత్వం. ఇది స్పష్టంగా అర్థమవుతుంది. అందుకోసం దీన్ని వెంటనే బీసీలకి రిజర్వేషను ఖచ్చితంగా అమలు చేయాలి. సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ ఇవాళ క్లియర్గా చెప్పింది, మీ నలభై రెండు శాతం అనేది మీరు స్పష్ట స్పష్టంగా మీరు యొక్క ప్రభుత్వాలు నిర్ణయించుకొని అది ఒక చట్టం రూపంలో తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఒకళ్ళేమో హై సుప్రీంకోర్టు కూడా చెబుతుంది. దీనేమో విరుద్ధంగా యాభై శాతమే ఉండాలని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పిందని చెప్పి కొన్ని రాజకీయ పార్టీలు చెబుతున్నారు. ఇది సుప్రీంకోర్టు ఆ రకంగా చెప్పలేదు, దీన్ని సవరించుకోవచ్చు అని కూడా చెప్పింది సుప్రీంకోర్టు. ఆ రకంగా బీసీల రిజర్వేషన్ కూడా నలభై రెండు శాతం కూడా తెచ్చుకునే హక్కు మీకు ఉందని కూడా చెబుతుంది. దాన్ని వదిలిపెట్టారు. కానీ ఇవాళ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం పార్లమెంట్లో దీని యొక్క చట్టం చేయకుండా, దీని యొక్క తీర్మానం చేయకుండా, సుప్రీంకోర్టుకి పంపకుండా ఆపడం వల్లనే బీసీల రిజర్వేషన్ ఆగింది. అందుకోసం తెలంగాణ ప్రభుత్వం కూడా కాంగ్రెస్ కూడా అసెంబ్లీలో తీర్మానం చేసింది, అట్లా గవర్నర్కి పంపింది. గవర్నర్కి పంపిన తర్వాత కేంద్ర ప్రభుత్వానికి పంపింది. ఏ ఈ గవర్నర్ దగ్గర ఆరు నెలలు ఉంచుకున్నారు. అట్లనే కేంద్ర ప్రభుత్వం దగ్గరకు పంపితేను దాన్ని అసలు బుట్టటాకులేశారు. అందుకోసం ఇవన్నిటి మీద కేంద్రంలో బీజేపీ బీసీలకి రానియకుండా రిజర్వేషన్ ఆగుతుందని కూడా సిపిఎం పార్టీ స్పష్టంగా చెబుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది ప్రజలు అర్థం చేసుకోవాలా. ఇందులో బీసీలను మోసం చేసే విధంగా ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఉందనేది కూడా కనపడుతుంది. కాబట్టి ఇది ప్రజలారా మీరు గమనించాలి. ఇవాళ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో బీసీలు యాభై ఏడు శాతం ఉన్నారు. యాభై ఏడు శాతం ఉన్న వాళ్ళకి నలభై రెండు శాతం వీటానికేమో కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోవట్లేదు. మరేమో పదిహేను శాతం ఉన్న ఓసీలకేమో మరి వాళ్ళకేమో పది శాతం రిజర్వేషన్ చేశారు. ఆ పది శాతం రిజర్వేషన్ చేసినప్పుడు ఏ రాజకీయ పార్టీ కూడా కోర్టుకు పోలేదు, మరి హైకోర్టుకు పోలేదు, సుప్రీంకోర్టుకు పోలేదు. కానీ వాళ్ళ రిజర్వేషన్ మాత్రం పార్లమెంట్ చేయటం పార్లమెంట్లో మాత్రం ఆమోదం పొందేటట్టుగా చేశారు పది శాతం.
మరి ఇవాళ బీసీలకు ఎందుకు అడ్డు వస్తున్నారు, ఎవరు అడ్డు వస్తున్నారు అనేది పక్కాగా కనపడుతుంది. బీజేపీ ప్రభుత్వం అనేది స్పష్టంగా ప్రజలు అర్థం చేసుకుంటారని కూడా సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది ప్రజలారా అర్థం చేసుకోండి. గ్రామీణ ప్రాంతంలోని ప్రజలు కూడా బీసీలు కానీ ఇతరులు కానీ దీన్ని అర్థం చేసుకోవాలా. బీజేపీ యొక్క వైఖరి ఏ రకంగా ఉందో చూడండి. రాష్ట్రంలో ఒక రకంగా ఉంటుంది, కేంద్రంలో ఒక రకంగా ఉంటుంది. ఒక మాట చెప్పాలంటే పిర్రగిచ్చి జోలపాటు అంటే ఇదే. చిన్న పిల్లగాడికి ఏడకపోతే వాడు పిర్రగి.